ఒకప్పుడు రంజీ క్రికెటర్గా కెరీర్ మొదలుపెట్టిన ఈ కుర్రాడు మెగాస్టార్ చిరంజీవిని చూసి నటన వైపు అడుగులు వేశాడు. అండర్ నైన్టీన్ స్థాయిలో రంజీ క్రికెట్ ఆడిన అతడు అంబటి రాయుడు, ప్రగ్యాన్ ఓజా వంటి క్రికెటర్లతో కలిసి రాష్ట్ర జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. అయితే సినిమాలపై ఉన్న మక్కువ అతడిని మరో దారిలోకి నడిపించింది. చిరంజీవి సినిమాలు చూసి నటుడవ్వాలనే కల పెంచుకున్న ఈ అబ్బాయి స్టార్ నటుడైన తండ్రి ప్రోత్సాహంతో వెండి తెరపైకి వచ్చాడు. రెండు వేల పదకొండులో ప్రేమ కావాలి సినిమాతో హీరోగా పరిచయమై తొలి సినిమాతోనే బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్నాడు. ఆ తర్వాత లవ్లీ కూడా హిట్ కావడంతో యూత్ లో మంచి క్రేజ్ ఏర్పడింది. టాలీవుడ్ లో టాప్ హీరో అవుతాడని అప్పట్లో చాలా మంది భావించారు. అయితే కథల ఎంపికలో చేసిన కొన్ని పొరపాట్లు అతడిని వెనక్కి నెట్టాయి. వరుస ఫ్లాప్లు ఎదురైనా వెనకడుగు వేయలేదు. కొత్త జానర్లలో సినిమాలు చేస్తూ ముందుకు సాగాడు. దాదాపు పదిహేనుకు పైగా సినిమాల తర్వాత ఎట్టకేలకు శంభాలతో గ్రాండ్ కంబ్యాక్ ఇచ్చాడు. క్రిస్మస్ కానుకగా వచ్చిన ఈ mistake thriller super hit talk తెచ్చుకొని బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతుంది. ఈ విజయంతో ఇప్పుడు అతడి వద్దకు కొత్త ఆఫర్లు క్యూ కడుతున్నాయి. ఇంతకీ అతడెవరో కాదు, ఆది సాయి కుమార్.